రోజురోజుకీ మానవ సంబంధాలు మంట కలుస్తున్నాయి. వరుసగా సమాజంలో చోటు చేసుకుంటున్న కొన్ని సంఘటనలు చూస్తుంటే భవిష్యత్తుపై భయం పుడుతోంది. ముఖ్యంగా విద్యాబుద్ధులు చెప్పాల్సిన లెక్చరర్లే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, లైంగిక వేధింపులకు పాల్పడటం తీవ్ర భయాందోళన కలిగిస్తోంది. ఇక మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలతో ఒడిశా రాష్ట్రంలో తీవ్ర కలకలం రేగుతోంది. గత నెలలో ఒడిశా వ్యాప్తంగా కనీసం పన్నెండు అత్యాచార ఘటనలు నమోదయ్యాయి. కేవలం పది రోజుల వ్యవధిలో ఐదు గ్యాంగ్ రేప్ కేసులు వెలుగులోకి వచ్చాయి. ఇటీవల ఒడిశా విద్యార్థిని ఆత్మహత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇది మర్చిపోకముందే బాలోసోర్లోని ఫకీర్ మోహన్ యూనివర్సిటీ విద్యార్థిని లైంగిక వేధింపులు భరించలేక నిప్పంటించుకొని మృతి చెందింది. ఇక ఎలా ఉంటే వారం రోజుల క్రితం పూరీ జిల్లా నియామపాడ బ్లాక్లో ఓ మైనర్ బాలికకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఆమె పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం ఢిల్లీలోని ఎయిమ్స్కి తరలించడం జరిగింది. అయితే ఇలా వరుసగా ఒడిశాలో జరుగుతున్న దారుణాలు మర్చిపోకముందే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. మైనర్ బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన దుర్మార్గులు ఆమెను సజీవదాహనానికి ప్రయత్నించడం పెను సంచలనంగా మారింది. లోని జగత్సింగ్పూర్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికను మాయమాటలతో వశపరుచుకున్న ఇద్దరు అన్నదమ్ములు అతడి స్నేహితుడితో కలిసి పలుమార్లు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. దీంతో ఆ బాలిక గర్భం దాల్చడంతో ఆమెను సజీవ సమాధి చేసే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు వారి నుంచి తప్పించుకున్న ఆ బాలిక తన ప్రాణాలను కాపాడుకోగలిగింది. ఇక వివరాల్లోకి వెళితే జగత్సింగ్పూర్ జిల్లా భన్షర్పర్ గ్రామానికి చెందిన ఇద్దరు సోదరులు భాగ్యధర దాస్, పంచనాన్ దాస్లు వారి స్నేహితుడు టిల్లుతో కలిసి తమ గ్రామానికి చెందిన ఒక పదిహేనేళ్ల బాలికను లొంగదీసుకున్నారు. ఆమెకు మాయమాటలు చెప్పి పలుసార్లు అత్యాచారం చేశారు. దీంతో ఆమె గర్భం దాల్చింది. అయితే ఈ విషయాన్ని బయటకు రానీయకుండా చేయాలంటే బాలికను హతం చేయాలని స్కెచ్ వేశారు ఈ ముగ్గురు కామాంధులు. దీంతో ఆమెకు అబార్షన్ చేయిస్తామని చెప్పి ఓ ప్రదేశానికి రావాలని చెప్పారు. వారి మాటలు నమ్మిన ఆ బాలిక అక్కడికి వెళ్లి చూడగా పెద్ద గొయ్యి తవ్వి ఉంది. అబార్షన్ చేయించుకోవాలని, లేకపోతే గుంతలో పాతిపెడతామని వాళ్లు ఆ బాలికను బెదిరించారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ఆ బాలిక అక్కడ్నుంచి తప్పించుకుంది. ఇంటికెళ్లి జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు బాలికకు వైద్య పరీక్షలు చేయించి కేసు నమోదు చేశారు. బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన అన్నదమ్ముల్ని అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడు టిల్లు కోసం గాలిస్తున్నారు. ఏది ఏమైనా ఒడిశాలో వరుసగా జరుగుతున్న ఈ అఘాయిత్యాలు దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టిస్తున్నాయి.